హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడైతే మనం పొద్దున 8 గంటలకు తిరుపతి చేరుకున్నాం. రైల్వే స్టేషన్ పక్కకే విష్ణు నివాసం అని ఉంటుంది. ఇక అందులో ఫ్రెష్ అప్ అయి మళ్ళీ సిటీలో మనం కొన్ని టెంపుల్స్ చూసిన తర్వాత గుట్టపైకి ఎక్కాలని రెడీగా ఉన్నాం. ఇక చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఎక్కడన్నా డిస్టర్బెన్స్ లేని దగ్గర న్యాచురల్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తా. బాగా డిస్టర్బెన్స్ ఉన్న కాడ ఇక బాగుండదు కాబట్టి కంపల్సరీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పాలి కాబట్టి అట్లా చెప్తున్నా. అయితే సేవా సదన్కు ఈరోజే రిపోర్టింగ్ ఇవ్వాలి, అందుకని ఫస్ట్ మనం వెళ్ళేటప్పుడు ఏదన్నా టెంపుల్ చూసి వెళ్దాం. ఇక మా గ్రూప్లో అయితే 11 మెంబర్స్ ఉన్నారు. ఇక అందరు కలిసి మరి బయలుదేరినాం. వెహికల్ మాట్లాడుకొని కొండపైకి వెళ్ళే దారిలో మనం ఏమనుకుంటామో ఆ టెంపుల్ చూసుకొని మళ్ళీ కొండపైకి వెళ్ళాలని మరి బయలుదేరినాం. ఇక మధ్యలో మధ్యలో గోవిందనామాలు చెప్పుకుంటూ మొత్తానికి ఇక్కడికి వచ్చినాం. ఇదైతే వకులమాత టెంపుల్. ఇక వెంకటేశ్వర స్వామి వారు కలియుగంలో ఆకాశరాజు కూతురు పద్మావతి దేవిని ఒక ఉద్యానవనంలో చూసి వివాహం ఆడాలనుకున్నప్పుడు వకులమాత, వెంకటేశ్వర స్వామి వారి తల్లిగారైన వకులమాత ఆ సంబంధం మాట్లాడడానికి రాజుగారి దగ్గరికి వెళ్తుంది. అక్కడ మాత్రం మనకు ఆ వకులమాత ఆ పాత్ర కనిపిస్తుంది. చాలా రేర్గా వెంకటేశ్వర మహాత్యంలో కనిపిస్తుంది వకులమాత టెంపుల్. ఇక ఇది చాలా రోజులు కనుమరుగైందని అంటారు. తర్వాత మళ్ళీ ఇప్పుడే పునరుద్ధరించిండ్రు. ఇక చూద్దామని బయలుదేరినాం, చూద్దాం మరి. ఇక్కడైతే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానుడు యశోదాదేవి ఒక కోరిక కోరుతుంది. ఏమనంటే తన కొడుకు పెళ్ళి చేయలేకపోయినా, నీ పెళ్ళి చేయలేకపోయినా అని బాధపడుతుంది. అప్పుడు కృష్ణ భగవానుడు కలియుగంలో నేను మళ్ళీ వెంకటేశ్వర స్వామి వారిగా అవతరిస్తా, అప్పుడు నా తల్లిగా వకులాదేవి పేరుతోటి నువ్వు పుట్టి నా కళ్యాణం నీ చేతుల మీదుగానే జరుగుతుందని అప్పుడు వరం ఇస్తాడంటారు. ఇక కలియుగంలో వకులమాత వెంకటేశ్వర స్వామి వారి తల్లిగా మరి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్ళి తన చేతుల మీదుగా ఆ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇక చరిత్ర అయితే ఇట్లా ఉంటుంది. పైకి ఎక్కాలంటే కొంచెం కష్టమే, ఎండ బాగుంది. మేము దాదాపుగా 12 గంటలకు అట్లా వెళ్ళినాం. తిరుపతిలో బాగా ఎండలు ఉన్నాయి, మనకి ఇక్కడికంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి. మొత్తానికి పైకి వెళ్ళి ఇక దర్శనం చేసుకొని వద్దామని వెళ్తున్నాం. అయితే ఈ మనం కొండపైకి ఎక్కే దారిలో ఉన్న టెంపుల్స్లను చూద్దామని ఆలోచన. ఇంకొకటి శ్రీచక్రపీఠం కూడా ఉందని అన్నారు. ఇక ఇదివరకు చూసినవి కాకుండా కొత్తవి చూడాలని ఎన్నిక చేసుకున్నాం. ఏవేవి అనేది డిసైడ్ చేసుకొని మళ్ళీ మనం అక్కడ రిపోర్టింగ్ ఇచ్చే టైం లోపల ఐఐటిఏ చూసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ టైమింగ్స్ అయిపోతే ప్రాబ్లం ఉంటుంది. అందుకని మొత్తానికి టెంపుల్ పైకి ఎక్కుతున్నాం, ఇంకా దర్శనం చేసుకొని వచ్చేద్దాం. అయితే ఇక్కడ చాలా హైట్ ఉంది కాబట్టి ఇంకా ఎక్కుడు కొంచెం కష్టమే, టైం పడుతుంది. చుట్టూ పరిసరాలు మాత్రం చాలా హైట్లో ఉంది కాబట్టి భలే అనిపించింది.
లోపలికి దర్శనం
ఇక టెంపుల్ లోపల దర్శనం అయింది. దద్దోజనం ప్రసాదంగా పెట్టిండ్రు. తిన్న తర్వాత ఇక్కడ కూర్చుండి ఫొటోస్ అయితే దిగుతున్నాం. మనలాగా టెంపుల్కు దర్శనానికి వచ్చిన పిల్లలే షూట్ చేసిండ్రు. ఇక బాగా తీసిండ్రు. ఈరోజే చూస్తున్నా, మీకు నేను ఎడిటింగ్ చేసేటప్పుడే చూసిన, ఇదివరకు అసలు చూసే వీలు కూడా కాలేదు.
చూడండి. ఇగో పద్మ,
మొత్తానికి టెంపుల్ దర్శనం అయింది.
ఇక్కడ చూడండి వకులమాత అమ్మవారి గోపురం, పైన అమ్మవారు ఇట్లా ఉంది.
ఇక చుట్టూరుగా పరిసరాలు భలే ఉన్నాయి. హైట్ మీద ఉంది కాబట్టి బాగుంది. కోనేరు కూడా ఉంది.
అయ్యగారు చూస్తే ఏమన్నా అంటాడో ఏమో.
ఇక ఎప్పుడన్నా వెళ్ళి చూడొచ్చు. అంటే కొన్ని కొన్ని టెంపుల్స్ మనం, నేను ఇది ఒకసారి ఎస్విబిసి ఛానల్లో చూసినా, ఎప్పుడన్నా చూడాలి టెంపుల్ అనుకొని ఇక మనం కొండ ఎక్కడం స్టార్ట్ అవుడుతోటే గూగుల్ సెర్చ్ చేసుకుని ఎక్కడ ఉందని చూసుకుంటూ చూసుకుంటూ మొత్తానికి వెళ్ళినాం.
పంపేటి వకులమాత టెంపుల్ దర్శనం అయింది. ఇక బయటకు వెళ్దాం. ఆహా, ఇక్కడ తెలుగులో కూడా ఉంది.
ఇక్కడ చరిత్ర కూడా రాసి పెట్టి ఉన్నాయి శిలాఫలకాల మీద, బాగుంది. ఇక మొత్తానికి టెంపుల్ దర్శనం అయింది. ఇక మళ్ళీ కిందికి దిగాలి, టైం పడుతుంది.
పెట్టి పోదాం పాండ్రి. ఇక దిగుతాను, అందరు దిగుతాను రాండ్రి.
కిందికి దిగి మళ్ళీ ఈ నెక్స్ట్ ఇంకో టెంపుల్ చూసుకొని ఇక బయలుదేరడమే.
పద్మ, వినోద రాండ్రి. ఫోటో. మళ్ళీ వకులమాత టెంపుల్ దర్శనం అయింది.
అయితే ఎక్కడం దిగడం కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎందుకంటే చాలా హైట్లో ఉంది కదా.
ఇంకో టెంపుల్కి వెళ్దాం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటిదో చెప్పాలి వినోద. ఏ టెంపుల్?
ఇక్కడైతే గంధము, అమ్మవారికి పెట్టిన గంధం తీసి అక్కడ పెట్టిండ్రు, పెట్టుకోవచ్చు మనం.
శ్రీ అంతేనా? శ్రీచక్రపీఠం చూద్దామని అయితే వెళ్తున్నాం.
పసుపు ఇట్లాంటివన్నీ కొంచెం మంచిగా అనిపిస్తాయి టెంపుల్కి వెళ్ళిన తర్వాత పెట్టడం.
ఇక మరి అమ్మవారి అనుగ్రహం మా మీద ఎట్లుంది అనేది అక్కడికి పోయినాక అర్థమవుతుంది.
తర్వాత కర్పూరము ఇక్కడ దొరుకుతుంది, కర్పూరం వెలిగించడం. ఇక అట్లనే అన్ని టెంపుల్. ఇక మళ్ళీ బయలుదేరి శ్రీచక్రపీఠంకి వచ్చినాం. ఇక్కడ ఇది అయితే కుర్తాలం పీఠాధిపతి ఆధ్వర్యంలో శ్రీచక్రపీఠం ఇక్కడ ఉంది. ఇక చూసి వెళ్దామని వచ్చినాం. ఇది కూడా రీసెంట్గా నేను టీవీలో చూసిన. ఇక అయితే ఇక్కడైతే ప్రతిరోజు కుంకుమార్చన చేస్తారని విన్నా. మనం కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ తీసుకుని కుంకుమ కొంటే పూజారులు చేస్తారు. కొన్ని కొన్ని ప్రత్యేకమైన రోజులప్పుడు మనతోటి స్వయంగా చేయిస్తారని విన్నా, టీవీలో కూడా చూసిన. మరి మేము పోయినప్పుడు అయితే మేము టికెట్ తీసుకుంటే కుంకుమ మనం కొంటాం కదా, దాన్ని పూజారులే శ్రీచక్రం మీద అష్టోత్తరం చేసి మళ్ళీ అందులోనే కొద్ది కుంకుమ మనకి ఇంటికి ఇస్తారు. ఈ ఆశ్రమం అయితే చాలా మంచిగా ఉంది, శ్రీచక్రపీఠం. ఇక అన్ని అరటి గెలలు, అరటి తోటతోటి భలే ఉన్నది.
ఈ పీఠంలో ఒక అమ్మవారు ఉంటారని విన్నా, మరి మేము పోయినప్పుడైతే కనిపించలే. మనకు టీవీలలో అయితే వాళ్ళు టీవీ వాళ్ళు వస్తుండ్రు అన్నట్టుగా అన్నీ చూపిస్తారు కాబట్టి ఇంకా మనం పోయినప్పుడు అవైలబుల్ ఉండరు, ఉన్నా కూడా పిలువరు. మా పిల్లలు ఉన్నారు శిష్యులు, వాళ్ళు ఇక లేరని చెప్పిండ్రు. ఇక సరే అక్కడ హిందూ ధర్మ ప్రచార కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే మన సంస్కృతి సాంప్రదాయాల గురించి చర్చ జరుగుతుంది. చాలామంది అక్కడ యోగులు వాళ్ళు వీళ్ళు వచ్చిండ్రు, సిద్ధులు. ఇక వాళ్ళ మీటింగ్ జరుగుతుంది. వాళ్ళ మీటింగ్ జరిగేది కూడా చూసినాం. ఒక 5 నిమిషాలు కూర్చుండి మన సంస్కృతి సాంప్రదాయాల మీద చర్చ జరుగుతుంది. ఇక మాకు టైం లేదు, అక్కడనే భోజనాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ ఉంటాయట. అయితే లోపల టెంపుల్ లోపల కుంకుమార్చన చేసేది, తర్వాత టెంపుల్ లోపల ఒక మ్యూజియం లాగుంది, అది కూడా షూట్ చేయలే. ఎందుకంటే ఇంకా not allowed అన్నప్పుడు మనం చేయొద్దనే ఉద్దేశంతో అయితే నేను చేయలేదు. కొద్దిగా ఎక్కడన్నా చూపించిండేమో చూద్దాం. ఇక్కడైతే గోసేవ చేయడానికి, గోవుకు ఆహారం తినిపించడానికి ఆహారం కూడా వాళ్ళు అక్కడ రెడీ చేసి ఉంచిండ్రు. మనం తినిపించాలనుకుంటే ఇక్కడ వీళ్ళ దగ్గర కొని మళ్ళీ మనం ఆవులకు తినిపించచ్చు. మొత్తానికి ఇట్లా ఉంది లోపల. ఇక ఎక్కడన్నా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడైతే టెంకాయ కొట్టినాం, టెంపుల్ లోపలికి వెళ్ళినాం, కానీ షూట్ చేయలేదు నేనైతే. మరి ప్రకృతి భలే అనిపించింది. పచ్చటి వాతావరణం ఉంటే ఆ చెట్టు ఏదైనా కానీ కండ్లకు ఆహ్లాదంగా అనిపిస్తుంది, పచ్చగా ఉంటే చాలు. ఇక్కడ చూడండి సభ జరుగుతుంది. ఇక మేము ఇంత లోపల పోయి అక్కడ అర్చన తర్వాత అవన్నీ చేసుకొని వచ్చినాం. ఇక్కడైతే వశిష్ఠుడు రామునికి యోగ వాసిష్టం బోధించే సన్నివేశం గుహ లోపల ఉంది. వశిష్ఠ గుహ అని ఉంది. ఆ గుహ లోపల ఇట్లా ఉంది ఫోటో రాముంది, వశిష్ఠునికి ఎదురుగా పెట్టింది. అది కూడా మరి చూసి వస్తున్నాం. రీసెంట్గా యోగ వాసిష్టం నేను కూడా విన్నా కదా.
అంతే.
టెంపుల్ లోపల అర్చన అయింది, అందరికీ కుంకుమ ఇచ్చిండ్రు, మళ్ళీ బయలుదేరినాం. ఇక్కడైతే సమావేశం జరుగుతుంది. ఇక ఇప్పుడైతే అలిపిరి మరి చెకింగ్ దగ్గరికి వచ్చినాం. మళ్ళీ సామాన్లు అన్నీ దించాలి, స్కాన్ చేయాలి, మళ్ళీ వెహికల్ ఎక్కాలి. ఇదొకటైతే పెద్ద టాస్క్. సరే మొత్తానికి అందరం దిగినాం. స్కాన్ అయిన తర్వాత మళ్ళీ వెహికల్ ఎక్కి వెళ్దాం. ఇక చూడండి, ఇక ఇదొక్కటి కొంచెం రిస్క్ అనిపిస్తుంది. చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ వెహికల్లో కూర్చున్నాం, గోవింద నామాలు చదువుకుంటూ మరి బయలుదేరదాం. రేపు ఇంకా ఈ వీడియో తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ వీడియోలో చూపించడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వెళ్దాం.